గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. తృతీయంలో సూర్యుడు, చతుర్థంలో శుక్రుడు, దశమంలో రాహువు. బ్రహ్మాండమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. ఉద్యోగరీత్యా ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ప్రతి వ్యక్తి కూడా తనకి వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే బంగారు భవిష్యత్తు లభిస్తుంది. అధికారుల నుండి అండ పెరుగుతుంది. అధికార యోగం సూచితం. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆశించిన ఫలితాలు సాధించడానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. ధన ధాన్యాది యోగాలు శుభ ఫలితాన్ని ఇస్తాయి. ఆర్థికపరమైన వృద్ధిని సాధించే వీలు కలుగుతుంది. వ్యాపారపరంగా జాగ్రత్తలు అవసరం. సకాలంలో పనులు నిర్వర్తించి వ్యాపారంలో మంచి లాభాలను గడించాలి. కొందరు మీకు ఇబ్బంది కలిగించాలని చూస్తారు కాబట్టి సాంకేతిక లోపం ఏర్పడకుండా శాంతంగా మాట్లాడండి. శాంతంగా సంభాషిస్తే శక్తి పెరుగుతుంది. తొందరలో పొరపాటు చేసి ఇబ్బందులకు గురి కావద్దు. అవగాహన సామర్థ్యాన్ని పెంచుకుంటూ లక్ష్యాలను పూర్తి చేసినట్లయితే ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. వారం పూర్వార్ధంలోనే శుభాలు జరుగుతాయి.
గురుగారు, అదేవిధంగా మిథున రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మిథున రాశి వారు ఇష్టదైవ స్మరణ చేయడం మంచిది.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
శివుణ్ణి దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయొచ్చు?
దానాల విషయంలో దుర్గాప్రీతిగా అంటే చంద్రగ్రహం అనుకూలించడం కోసమై కొద్దిగా బియ్యం దానం చేయండి.